Welcome to B6 news. నేను సుమలత. భూపాలపల్లి మంజూరు నగర్లో లోక కళ్యాణార్థం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి, గండ్ర జ్యోతి దంపతులు నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణానంతరం స్వామివారి ప్రతిష్టాపన అనంతరం వరంగల్ జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గండ్ర జ్యోతి భూపాలపల్లి నుండి తిరుమల తిరుపతి వాసుడి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వస్తానని సంకల్పించుకుని జనవరి 20వ తారీఖున భూపాలపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నుండి బయలుదేరిన గండ్ర జ్యోతి ఈ నెల 24 వెంకన్న స్వామి కొండకు చేరుకొని కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని అక్కడి నుండి తనతో తీసుకువెళ్లిన జెండాను స్వామివారి పాదాల వద్ద ఉంచిన జెండాను తీసుకువచ్చి భూపాలపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంపై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గండ్ర దంపతులు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం నిర్మించి స్వామి ప్రతిష్ఠ చేసుకున్న భూపాలపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి జనవరి 20వ తారీఖున నేను సంకల్పించుకున్న భూపాలపల్లి నుండి తిరుపతి పాదయాత్రను దాదాపు 25 రోజుల్లో దాదాపు 680 కిలోమీటర్లు నడుచుకుంటూ నిన్న ఆ శ్రీవారి సన్నిధి చేరుకొని నా మొక్కులు తీర్చుకోవడం జరిగిందన్నారు. నేను పాదయాత్ర చేస్తూ తిరుపతి ప్రయాణం కొనసాగించిన తరుణంలో నాకు తోడుగా శంకర్, ప్రేమ్, తిరుపతి, రమేష్, అరవింద్, కార్తిక్లను ఆ దేవుడే పంపించాడు అని అనుకుంటున్నా. ఎందుకంటే మీరు నాతో రండి అని వారిని పిలవలేదు, వారే నాతో పాటు నా పాదయాత్రలో భాగమై నా వెంట ఉండి నడిపించడం చాలా సంతోషకరమైన విషయం అని అన్నారు.
ఆలయం నుంచి ప్రారంభించి తిరుమల పాదయాత్ర పూర్తి చేసుకొని వాళ్ళ 26వ రోజు నిన్న 25వ రోజుకి మరి స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇవాళ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇవాళ మరి దర్శించుకున్న వెంటనే మరి ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిన జెండాని ఆ రోజే చెప్పిన, ఇక్కడి నుంచి జెండాని తీసుకెళ్ళి మరి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకొని వచ్చి మరి కొత్తగా నిర్మాణం చేసినటువంటి ఆలయంలో మరి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి అయినటువంటి స్వామి ఆశీస్సులు తీసుకొని వస్తామని మరి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇవాళ అదేవిధంగా మరి ఇవాళ ఆ జెండాని దాదాపుగా 658 కిలోమీటర్లు మరి మోసుకొని వెళ్ళి మరి ఆశీస్సులు తీసుకొని వచ్చి ఇవాళ మరి ఈ భూపాలపల్లి ఆలయంలో మరి ఆ జెండాని పెట్టడం జరిగింది. మరి చాలా ఆనందంగా ఉంది. ఇవాళ భూపాలపల్లిలో కలియుగ వెంకటేశ్వర స్వామి అయినటువంటి స్వామి ఆలయం ఇక్కడ నిర్మాణం అయ్యి ఇక్కడ స్వామి ప్రతిష్ఠ అయ్యి మరి ఇది భక్తులకి ఒక ఆనంద నిలయంలాగా విరాజిల్లుతుంది అంటే నిజంగా ఇది నా భూతో నా భవిష్యత్తు, అది నిజమా కళ అన్నట్టుగా నాకైతే భావన కలుగుతూ ఉంది. ఏది ఏమైనా ఇవాళ ఇక్కడ మంచి ఆలయం నిర్మాణం జరిగింది అంటే ఇవాళ మరి నా సంకల్పమో ఇవాళ రమణారెడ్డి గారి సంకల్పమో కాదు, ఇవాళ భగవంతుడే ఇక్కడికి రావాల్సి ఉండి మరి ఆయన మా చేత ఇవాళ ఇక్కడ ఈ ప్రజల కోసం వచ్చినట్టుగానే నాకైతే అనిపిస్తూ ఉంది, భావన అలాగే కలుగుతూ ఉంది. ఎందుకంటే ఆలయం నిర్మాణం చేసినప్పుడు ఎన్నో ఒడిదొడుకులు, ఎన్నో అవాంతరాలు ఎన్నో వస్తుంటాయి. కానీ ఇవాళ భూపాలపల్లిలో ప్రారంభించినటువంటి ఆలయము ఎక్కడ కూడా ఏ ఆటంకం లేకుండా శిలాన్యాసం చేసి 14 నెలలలో పూర్తి చేసి మూల విరాట్ని మరి ప్రతిష్ఠ చేసినామంటే అది ఎన్నిసార్లు చెప్పినా నాకు తక్కువే అనిపిస్తూ ఉంది. మరి వాళ్ళ ఆ మూల విరాట్ని ప్రతిష్ఠ చేసి మరి వాళ్ళ ప్రతిష్ఠ చేసినటువంటి మరి మొక్కుకున్నటువంటి మొక్కును ఇవాళ అతి త్వరగా ఇవాళ ఏ ఆటంకం లేకుండా సంకల్పము నెరవేర్చిండ్రు అంటే కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇది మరి స్వామి అనుగ్రహం ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. మరి వాళ్ళ ఈ 658 కిలోమీటర్ల పాదయాత్రలో మరి ఇక్కడి నుంచి ప్రారంభించినటువంటి నేను, నాతో పాటు ఒక్కొక్కరు ఇవాళ మరి శంకర్ గారు, మరి ప్రేము, అదేవిధంగా తిరుపతి, మరి అదేవిధంగా రమేష్, మరి కార్తీక్, అరవింద్, వీళ్ళందరూ కూడా నేను ఎవరిని వస్తారా అని అడగలేదు. కానీ వాళ్ళ స్వామియే నువ్వు ఒక్కదానివి ఎలా వెళ్తావు, నీకు తోడుగా ఒక 4 భుజ స్తంభాలను ఇస్తున్నట్టుగా మరి నాకు తయారు చేసి పంపించినట్టుగా అనిపించింది. పాపం ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా నేను ఏ టైం చెప్తే ఆ టైంకి రెడీ అవ్వడం, మరి అందరూ కూడా ఎల్లో డ్రెస్ అంటే ఎల్లో డ్రెస్ ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా మరి తప్పకుండా రోజు మంచిగా శుభమైనటువంటి పచ్చని వస్త్రాలు వేసుకొని మరి ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. చాలా అనుభవాలు ఇవాళ ఈ దాదాపు 25 రోజులలో ప్రతి ఇవాళ తెలంగాణ రాష్ట్రం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మరి అన్ని గ్రామాలు, రాష్ట్రాలు, గ్రామాలలో తిరిగేటప్పుడు అనేకమైనటువంటి అనుభూతులు, చక్కటి మరి ప్రశంసలు, మరి అదేవిధంగా అందరూ కూడా మమ్మల్ని అందరూ ఈ యాత్ర చేస్తున్నామంటే ఎంతో ఆదరణ, ఎంతో ప్రేమగా, ఎంతో అది ఏందో చెప్పడానికే అసలు మాకు అనుభూతి సరిపోవట్లేదు. అంత బాగా మమ్మల్ని అందరూ కూడా మరి ఆహ్వానించి మరి ఈ కార్యక్రమం విజయవంతం చేసినాం. మరి ఏదైతే 15, 16, 17 రోజులలో చేయాలనుకున్నటువంటి యాత్ర 25 రోజులు పట్టింది. ఎందుకంటే మరి కొంత శరీరం సహకరించకపోవడం, కాళ్ళు పొక్కులు రావడం, మరి కొంత ఇట్లాంటి ఇబ్బందులు ఎదురైనప్పటికీ మరి స్వామికి ఇక్కడ స్వామిని రోజు ప్రతిష్ట రోజు తలుచుకుంటూ అక్కడ స్వామిని తలుచుకుంటూ మరి ఈ యాత్రను దిగ్విజయం చేయాలి స్వామి. ఎందుకంటే సంకల్పం ఇచ్చింది స్వామియే, సంకల్పం కూడా నెరవేర్చేది కూడా స్వామి అని మరి ఎప్పటికప్పుడు మరి చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. మరి వాళ్ళ ఈ కాలినడకన వెళ్తున్నప్పుడు అనేకమైనటువంటి మరి ప్రతిష్టే కలిగినటువంటి ప్రత్యేకత కలిగినటువంటి ఆలయాలు ఎన్నో కూడా చూడడం జరిగింది. మరి వాళ్ళ ఇనుగుర్తిలో లక్ష్మీ నరసింహస్వామి, మరి అదేవిధంగా శ్రీగిరిపాడులో ఆంజనేయ స్వామి, మరి ఒంటిమిట్టలో సీతారాములు, లక్ష్మణులు, మరి అదేవిధంగా ఇవాళ చాలా తిరుమలగిరిలో అక్కడ కూడా ఒక మంచి ఆలయం, ఇట్లాంటి అన్ని ఆలయాలు కూడా చూస్తూ మంచి అనుభూతితో మంచి అనుభవంతో ఇవాళ ఈ యాత్రను పూర్తి చేసినాం. ఇది నా నిజంగా నిజంగా చెప్తున్నా, ఇది ఎప్పటికీ జన్మ జన్మలకు గుర్తుండిపోయేటువంటి యాత్ర. ఇవాళ అందరికీ, ఇవాళ నాతో నడిచినటువంటి మరి మా మహిళలకి, మరి ఇవాళ అదేవిధంగా నాకు సహకరించినటువంటి మా మరి కార్యకర్తలు, నాయకులు, మా భక్తులు, మరి ఇక్కడ మేము రాగానే మాకు స్వాగతం తెలియజేసినటువంటి మా భక్త బృందానికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి మా కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. సర్వే జనా సుఖినో భవంతు.
ఈరోజు భూపాలపల్లి పట్టణంలో నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం ప్రతిష్ఠించుకున్న సందర్భంలో జ్యోతి గారు ఆ రోజు మొక్కినటువంటి మొక్కు భూపాలపల్లి నుంచి తిరుమల కొండపైకి నడిచి వస్తానని చెప్పిన మొక్కులో భాగంగా ఇక్కడి నుంచి ప్రారంభమైనటువంటి మరి యాత్ర 25 రోజులకు నిన్న తిరుపతిలో పరిపూర్ణంగా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి చాలామంది భక్తులు పోతున్నప్పుడు ఒక సాహసమైనటువంటి చాలామంది భక్తులు గుడి కింది నుంచి పైకి మొక్కుతారు. కానీ ఎక్కడైతే ఆలయం నిర్మించిందో అక్కడి నుంచే నడుచుకుంటూ వెళ్ళి తిరుమల కొండపైకి చేరుకోవడం అనేది ఎంతో ప్రయాసపడ్డారు. కొంత నడిచేటప్పుడు ఇబ్బందులు వచ్చినాయి, కానీ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో, భగవంతు సంకల్పంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. పోతున్న సందర్భంలో ఎంతోమంది మనకు తెలియనటువంటి వాళ్ళు ఆతిథ్యాన్ని ఇవ్వడం, వారు చాలా సంతోషపడడం, మరి మార్గ మధ్యలో చాలామంది కూడా మన నడిచేటువంటి నడకలో కాళ్ళు కలిపి నడవడం చాలా జరిగింది. తప్పకుండా భగవంతుడు ఈ భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి ప్రజలు, జిల్లా ప్రజలు అందరూ కూడా బాగుండాలి, అందులో మనం బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనే ఒక సంకల్పంతో ఈ ఆలయం నిర్మించినాం. ఆలయ నిర్మాణానికి ఇంకా చాలా పనులు జరుగుతున్నాయి, ఇప్పటికి ఇంకా చూస్తూ ఉన్నారు, పనులు పూర్తి కాలే, ఇంకా జరగాల్సినట్టు ఉంటున్నాయి. కానీ మంచి సంకల్పంతో పనిచేస్తున్నప్పుడు ఎవరికైనా మంచి భావన ఉండాలి. కానీ దురదృష్టం ఏంటంటే భావనలో మార్పు వచ్చి దురుద్దేశంతో దీన్ని ఆటంకం కల్పించాలని చూడేటువంటి వాళ్లకు నేను ఒక భగవంతుడి భక్తుడిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇది ఒక దైవ సంకల్పం, అందరికీ రాదు. ఇది గుడులు కట్టాలని, ఆలయ నిర్మాణం చేయాలని ఆ భగవంతుడు మాతో చేయించుడు కాబట్టి దీనికి ఎలాంటి అవరోధాలు వద్దని, ఇప్పటికైనా దుష్టబుద్ధిని మానుకోమని విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా భగవంతుని కూడా ప్రార్థిస్తున్నా, వారికి సన్మార్గంలో పయనించే విధంగా, మంచి ఆలోచనలు వచ్చే విధంగా చేయమని కోరుకుంటున్నా. ఎంతమంది ఎన్ని చేసినా ఆలయం తప్పకుండా.